శివరాత్రి మహత్యం. ఆ విధంగా ఆ భవుడు ప్రసన్నుడు కావడంతో అంతవరకు భీతివహులై ఎడం ఎడంగా నిలబడ్డ నీలింపాదులు, బ్రహ్మ విష్ణుగణాల వారు మెల్లమెల్లగా శివదర్శనార్థం చేరువ కాసాగారు. వారందరినీ వెంటబెట్టుకుని విధి విష్ణువులిద్దరూ స్వామికి విశిష్టమైన ఆసనాన్ని కల్పించారు. నభూతో న భవిష్యతి అన్నట్టుగా ఆయనను ఆరాధించారు. వారి పూజకు పొంగిపోయాడు భోళాశంకరుడు. ఆ ఆనందంలో శివుడు, మీరిద్దరూ కలిసి ఈనాడు నాకు చేసిన ఈ పూజతో నేనెంతో సంతుష్టుడిని అయ్యాను. కాబట్టి ఇక నుంచి ఈ దివ్య సమయం నాకు అత్యంత ప్రీతిపాత్రమై MahaShivaratri నామంతో విరాజిల్లుతుంది. ఇక నుండి శివరాత్రి నాడు లింగాత్మకంగా గాని మూర్త్యాత్మకంగా గాని నన్ను ఆరాధించిన వాడు పురుషోత్తముడవుతాడు. MahaShivaratri ఒక్కనాడు అహోరాత్రులు ఉపవాసం ఉండి ఇంద్రియాలని అదుపులో ఉంచుకుని త్రికరణ శుద్ధిగా లోపం లేకుండా విధి విధానంగా నన్ను ఆరాధించిన వాడు ఒక సంవత్సరమంతా నన్ను పూజించిన ఫలం పొందుతాడు. ఈరోజు శివ ప్రతిష్టకు, శివ కళ్యాణానికి శ్రేష్టమైన రోజు అవుతుంది. మీ యుద్ధం నివారించే నిమిత్తంగా నేను లింగాకృతిలో ఆవిర్భవించిన ఈ మార్గశిర మాస బహుళ చతుర్దశి ఆర్ద్ర నక్షత్రం నాడు ఉమాసహితుడిగా కానీ లేదా నా శివలింగాన్ని కానీ దర్శించిన మాత్రం చేతనే ఆ పురుషుడు నాకు కుమారస్వామి కన్నా ఇష్టడవుతాడు. నేను లింగాకృతితో ఉద్భవించిన ఈ తావు లింగస్థానం అనబడుతుంది. ఆద్యంతాలు లేని ఈ నేనైన అనల స్తంభం భక్తాభిష్ట ప్రధానార్థం పరిణామవంతమై శివలింగంగా సిద్ధిస్తుంది. ఈ అనల స్తంభం ఆవిష్కరింపబడిన నేల అరుణాచలంగా ప్రసిద్ధమవుతుంది. శివక్షేత్రాలన్నిటా ఇది అత్యంత కీర్తివంతమవుతుంది. ఇక్కడ అరుణాచలేశ్వరుడిగా ఆవిష్కరింపబడే శివలింగారాధకులు సాలోక్య, సామీప్య, సాయుజ్యాది మోక్ష పదాలను క్రమశ పొందగలుగుతారు అని పలు విధాలుగా అనుగ్రహించి తుదిగా ఇలా చెప్పసాగాడు శివుడు. విష్ణు విధాతలారా, నా పరబ్రహ్మతత్వాన్ని మీకు నిరూపించడానికే నిరాకారము, నిర్గుణము, నిరుపమానము, అపరిమాణము అయిన రూపంలో కనిపించాను. అటు పిమ్మట మీకున్న సాకారత అహంభావాన్ని తుదముట్టించేందుకు సకలుడనై ఈ లింగ రూపంతో మీకు దర్శనమిచ్చాను. గుర్తుంచుకోండి, సకలత నిష్కలత నాకు మాత్రమే చెల్లుతాయి. కాబట్టి నేనే పరబ్రహ్మనని మర్చిపోకుండా మీలో మీరు తగువులాడకుండా నా ఆజ్ఞ ప్రకారం సృష్టి స్థితులను నెరవేర్చండి. నాకు లింగానికి గాని లింగానికి మూర్తికి గాని ఏ విధమైన భేదము లేదు. నిత్యం లింగారాధన చేయండి. నిజానికి నేనేదో ఒక చోట ఉండిపోయే వాడిని కాదు. అయినా కూడా ఎక్కడ లింగ ప్రతిష్ఠ జరుగుతుందో అక్కడ మాత్రం తప్పకుండా ఉంటాను. ఒక్క శివలింగం ప్రతిష్ఠిస్తే శివ సమానులై కైలాసాన నివసిస్తారు. రెండు శివలింగాలను ప్రతిష్ఠిస్తే మహాకైలాసంన శివానందానుభవులై శివ సాయుధ్యం పొందుతారు. లింగ ప్రతిష్ఠ అత్యంత ప్రధానమైనది. లింగాభావం వల్ల మూర్తిని ప్రతిష్ఠించినప్పటికీ కూడా అది శివక్షేత్రమే అవుతుంది. మీ మనసులో భక్తి తపనతో ఉంటే ఓం నమ శివాయ అంటూ కామెంట్ చేయండి మరియు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. హర హర మహాదేవ శంభో శంకర.